Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. రైతులు ఇత్తనాలేసింది మొదలైతే పంట దిగుబడులు చేతికొచ్చేదాకా వ్యవసాయంలో ఏమేమి ఎగుమతులు చేయాల్సి ఉంటుందో అధికారులు, వ్యవసాయ శాస్త్రవేత్తల సూచనలు, సలహాలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమం ఇది. ఇంకా మేలైన సాగు పద్ధతులను పాటించి మంచి దిగుబడులను సాధించిన రైతుల అనుభవాలను పంచుకునే రైతు అంతరంగం సుఖ ఇండ్లనే ప్రసారమవుతుంది. ఇయలటి కార్యక్రమ సమర్పణ కె లెనిన్. ఇయలటి కిసాన్ వాణి కార్యక్రమంలో శనగ సాగులో మేలైన యాజమాన్య పద్ధతుల గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో ముచ్చట, రైతు అంతరంగం శీర్షికన ఒకపక్క ఉద్యోగ ప్రయత్నం, మరోపక్క వ్యవసాయం చేస్తున్న nirmal జిల్లా మామడ మండలం పరిమండల్ గ్రామానికి చెందిన యువ రైతు బర్కం రవితో ముచ్చటింటారు. వాతావరణం. జిల్లాలో వాతావరణం పొడిగా ఉన్నది. గడిచిన ఇరవై నాలుగు గంటలల్లా ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రత పద్నాలుగు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యింది. గాలిల తేమ యాభై ఏడు శాతం నమోదయ్యింది. ఇక రాత్రి వేళ చలి తీవ్రత పెరగనున్నది. గట్లనే పొద్దుగల్లా పొగమంచు ప్రభావం కూడా కనిపిస్తుంది. అంతకుమించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పేమీ ఉండబోదు. వాతావరణ సూచన ఇన్నరు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చుండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
మీరు ట్యూన్ చేసింది AKashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా లేనుండ్రి శనగ సాగులో మేలైన యాజమాన్య పద్ధతులను గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో ముచ్చట ముచ్చట పెట్టింది జి జ్యోతి. ఈ యాసంగి సీజన్లో Adilabad ప్రాంతంలో సాగు చేస్తున్న పంటల్లో ముఖ్యమైనది శనగ. మరి ఈ శనగలో మంచి దిగుబడులు సాధించాలంటే రైతులు ఎసుంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనో గీ ముచ్చటలో తెలుసుకుందాం.
నమస్తే సార్.
నమస్కారం అండి.
శనగ సాగులో మేలైన యాజమాన్య పద్ధతులను గురించి, ముఖ్యంగా శనగ పంటను విత్తుకోవాల్సిన సమయం ఏంటి, దాని గురించి వివరంగా చెప్పండి.
శనగ పంట అండి మనకు Adilabad జిల్లాలో చూసుకున్నట్టయితే ముఖ్యమైన రబీ పంట.
ఉమ్.
సో దాదాపుగా అంటే మనకు ఈ మధ్య కొంచెం ఏరియా తగ్గడం జరిగింది. ఒక రెండు సంవత్సరాల వరకు ఎనభై వేల నుంచి లక్ష ఎకరాల వరకు సాగేది.
ఉమ్.
ఇప్పుడు యాభై నుంచి అరవై వేల ఎకరాల వరకు సాగు అవుతుందని మా అంచనా ప్రకారం. సో దీని ఏంటంటే ఈ శనగ పంటను ముఖ్యంగా మనం అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను లోపు విత్తుకోవాలండి. ఒకవేళ ఈ మధ్య ఏంటంటే అంతకుముందు మనకు సోయా చిక్కుడు తీసిన తర్వాతనే శనగ పంట వేసుకునేవారు. అది మళ్ళీ దాని ఏంటంటే రెసిడ్యువల్ మాయిశ్చర్, ఎలాంటి నీటి సౌకర్యం లేకున్నా కూడా మనకు మంచి మొలక వచ్చేస్తుండే, పంట కూడా పండుతుండండి. సో ఇప్పుడు ఏంటంటే మారుతున్న వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా శనగ కూడా ఒక మనం రెండు నుంచి మూడు నీటి తడులు ఇవ్వాల్సి వస్తుంది. సో ఇందులో భాగంగా ఈ ఇంతకుముందు సోయా చిక్కుడు తీసివేయడం కాకుండా ఈ మధ్య ఒక గత ఐదారు సంవత్సరం నుంచి రైతు సోదరులు ఏం చేస్తున్నారంటే పత్తి పంటను తీసి కూడా మనకు శనగను సాగు చేస్తున్నారు. సో పత్తి పంట తీసి శనగ సాగు చేసేటప్పుడు ఏమైందంటే నవంబర్ పదిహేను లోపు కాకుండా నవంబర్ ముప్పై నుంచి డిసెంబర్ పదిహేనో తేదీ వరకు కూడా సాగు చేయడం అంటే విత్తుకోవడం అనేది మనం గమనించడం జరిగింది. అలాంటప్పుడు మనకు ఈల్డ్ అంటే దిగుబడిలో దిగు ఎలాంటి నష్టం గమనించలేదు. బట్ ఒకవేళ వీలైతే మాత్రం నవంబర్ పదిహేను లోపు విత్తుకోవాలి. లేని పక్షంలో నవంబర్ ముప్పై నుంచి డిసెంబర్ పదిహేను లోపు మాత్రం ఖచ్చితంగా విత్తుకోవాలండి.
అయితే ఈ శనగ సాగులో ఎరువుల యాజమాన్యం దాని గురించి వివరంగా చెప్పండి.
శనగ పంట కంటే ముఖ్యంగా మనకు నత్రజని మోత తక్కువ అవసరం అవుతుంది. అదేవిధంగా పొటాషియం కూడా తక్కువ అవసరం అవుతుంది. భాస్వరం అనేది చాలా ఎక్కువ అవసరం అవుతుంది. సో మనకు ఒక హెక్టార్కు ఇరవై కిలోల నత్రజని, యాభై కిలోల భాస్వరం, ఇరవై కిలోల పొటాషియం అవసరం అవుతుంది. అదే ఒకవేళ ఎకరానికి మనం కన్వర్ట్ చేస్తే ఎనిమిది కిలోల నత్రజని, ఇరవై కిలోల భాస్వరం, అదేవిధంగా ఎనిమిది కిలోల పొటాషియం అనేది అవసరం అవుతుంది ఎకరానికి.
ఉమ్.
సో ఇందులో ఏంటంటే ఈ భాస్వరం ఏదైతుందో మనము విత్తుకునేటప్పుడు ఒకవేళ సీడ్ డ్రిల్తో విత్తుకున్నట్టయితే మనకు ఆ మిషన్తో పాటే ఈ ఎరువులు వేసే ఒక ఆప్షన్ ఉంటుంది. సో అందులో వేసుకొని వేసుకోవచ్చు. లేదు ఒకవేళ దుక్కి వేసుకునే వారు ఉంటే మామూలుగా యంత్రాలతో కాకుండా మాన్యువల్గా సోయింగ్ చేసే వాళ్ళైతే చివరి దిక్కులో కూడా మనం ఈ భాస్వరం ఎరువును కూడా వేసుకోవచ్చండి. అది అప్పుడు కూడా కుదరకపోతే విత్తిన వారంలో మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. దాని తర్వాత యూరియా పొటాషియం కూడా, యూరియాని మనము విత్తుకునేటప్పుడు సగం, మరి విత్తిన ముప్పై రోజుల తర్వాత ఇంకా సగం వేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఈ పొటాషియం ఎరువును కూడా విత్తినప్పుడు సగం, విత్తుకున్న ముప్పై రోజుల తర్వాత కూడా సగం ఇస్తే మనం మంచి దిగుబడులు సాధించుకోవచ్చు. దాంతోపాటు మనకు పంట పెరిగిన కొద్దీ ఏమైనా మనకు అన్ఫేవరబుల్ కండిషన్స్ అంటే వాతావరణంలో మార్పుల వల్ల కానీ, మనకు బెట్ట పరిస్థితులు రావడం, లేదంటే ఇంకేదైనా పరిస్థితుల వల్ల మనము మొక్క యొక్క ఎదుగుదలలో మనం ఏమైనా లోపాన్ని గమనించినట్టయితే శాఖే దశలో ఉన్నప్పుడు నీటిలో కరిగే పంతొమ్మిది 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 లేదా ఇరవై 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 న్యూట్రియంట్ని అప్లై చేసుకోవాలి. అదే ఒకవేళ మనము పూత వచ్చిన తర్వాత మంచి దిగుబడి రావాలంటే పదమూడు సున్నా నలభై ఐదు దీన్ని మల్టీక్యాన్ కూడా అంటారండి. సో ఒక లీటర్ నీటికి ఐదు గ్రాములు కలుపుకొని పిచికారీ చేసుకుంటే మనము మంచి దిగుబడి సాధించే అవకాశం కూడా ఉంటుంది.
ముఖ్యంగా కలుపు అనేది ప్రతి పంటలో ఉంటుంది. ఈ శనగ సాగులో కలుపు యాజమాన్యం గురించి చక్కగా వివరించండి.
శనగ పంటలు అండి మనకు ఎలాంటి ఈ కలుపు మందులు లేవండి. సో ఏంటంటే మనము మామూలు పద్ధతిలోనే చేసుకోవాలి. కాకపోతే విత్తిన నలభై ఎనిమిది గంటలలోపు ప్రీ ఎమర్జెన్స్ మందు పెండిమిథిలిన్ అయితే ఒక ఐదు మిల్లీలీటర్ లీటర్ నీటికి ఇలాంటి ఖచ్చితంగా పిచికారీ చేసుకున్నట్టయితే మనం మొదటి ఇరవై నుంచి ఇరవై రోజులు ఎలాంటి కలుపు లేకుండా కాపాడుకోవచ్చు. దాని తర్వాత మొక్క ఎదిగిన తర్వాత మనం అంతర్కృషి తప్ప వేరే ఆప్షన్ లేదండి మనకు. ఎందుకంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టు సూటేబుల్ హెర్బిసైడ్స్ అంటే లేవు.
లేవు.
కాకపోతే క్విజాలోఫాప్ పీతెల్ అంటే మనకు టర్గా సూపర్ అని దొరుకుతుంది బయట, దాన్ని కొంత మొత్తంలో వాడుకున్నట్టయితే మనం గడ్డిని కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాకపోతే మొక్క మీద కూడా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని మనం అవాయిడ్ చేస్తూ ఈ అంతర్కృషి అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ అంతర్కృషి కూడా ఇరవై ఐదు రోజుల తర్వాత అంటే విత్తిన ఇరవై రోజుల తర్వాత చేసుకుంటే బాగుంటుంది. లేదంటే మొక్క యొక్క వేరు వ్యవస్థ అనేది బయటకు వచ్చేసి మొక్కకు డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అంతర్కృషి కూడా చేసుకునే సమయం ఇరవై రోజుల తర్వాత, ఇరవై ఐదు రోజుల నుంచి పూతకు ముందు అంటే ముప్పై రోజుల వరకు, ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్యలో చేసుకున్నట్టయితే మనం కలుపుని నివారించుకోవచ్చు.
ఈ శనగ పంట సాగులో తీసుకోవాల్సినటువంటి ముఖ్య జాగ్రత్తలేంటి?
సో దీంట్లో ఏంటంటే ఈ శనగ సాగు చేసినప్పుడు రైతు సోదరులకు అందరికీ అనుభవం ఉంటుంది. దాంట్లో మ్యాలిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి ఏదైనా మనము మందులు పిచికారీ చేసినప్పుడు ఈ నేక్డ్ లెగ్స్ అంటే అంటే బూట్స్ ధరించకుండా వెళ్ళినట్టయితే ఎక్కడెక్కడనైతే మన శరీరానికి ఈ ఆకులు అంటుకుంటే అక్కడక్కడ మచ్చలు వస్తాయి, కురుపులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా గమ్ షూస్ అని ఉంటాయి మనకంటే ఆల్మోస్ట్ మోకాళ్ళ ఎత్తు వరకు షూస్ ఉంటాయండి. అలాంటివి వేసుకొని పిచికారీ చేసుకున్నట్టయితే మన ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకోవచ్చు.
అయితే ఈ శనగ పంటలో ముఖ్యంగా వచ్చే వ్యాధులేంటి, వాటి నివారణ పద్ధతులను గురించి చెప్పండి.
మన శనగ పంటలో ముఖ్యంగా చూసేది ఏంటంటే ఎండు తెగులండి. సో ఇది మనకు సాధారణంగా మొలకెత్తిన తర్వాత, లేదంటే పూత మీద ఉన్నప్పుడు, లేదంటే గింజ నిండే దశలో వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇదేంటంటే మనకు భూమి నుంచి వచ్చే రోగం అండి. సో దీంట్లో అంటే ఏ రకం వేసినా కూడా మనకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని అంటే ఆ సీజన్ వరకు అంటే ఈ సీజన్లో వేసినప్పుడు వస్తే మాత్రం బ్లూ కాపర్ అనే మందు ఉంటుంది, కాపర్ ఆక్సిక్లోరైడ్. దీన్ని మూడు గ్రాములు లీటర్ నీటిలో కలిపి నోజల్ లూజ్ చేసుకొని కింద మనకు వేరు వ్యవస్థ తడిచేటట్టు పిచికారి చేసుకోవాలి. ఒక్కసారి ఎండు తెగులు వచ్చిందనుకో మనం ఆ మొక్కని కాపాడలేము, అది పూర్తిగా చచ్చిపోతుంది. కాకపోతే ఇది ఏంటంటే ఒక అంటువ్యాధి లాగా. సో ఇది వచ్చిన తర్వాత ఈ మొక్క నుంచి ఇంకో మొక్కకు పోకుండా ఉండడానికి మనం ఏంటంటే ఆల్రెడీ ఎండు తెగులు వచ్చిన మొక్కను తీసేసి చేను నుంచి బయట వాడేయాలి. అదేవిధంగా ఎండు తెగులు వచ్చిన మొక్కకు చుట్టుపక్కల నాలుగు వైపులు ఒక మీటర్ వరకు ఈ డ్రెంచింగ్ అనేది చేసుకుంటే ఒకవేళ ఆ ఏదైతే రోగం వచ్చే రోగకారకం ఏదైతే ఉంటుందో అది పోయి ఉంటే ఒకవేళ దాన్ని కూడా మనము చంపేసే అవకాశం ఉంటుంది. సో దాంతోపాటు ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైతే ఎండు తెగులు ఉధృతి మనకు పొలంలో చేనులో కనిపించినప్పుడు నీరు అనేది పెట్టకూడదండి. ఎందుకంటే నీరు ఇచ్చినప్పుడు అది ఇంకా త్వరగా వ్యాప్తి చెంది మనకి ఇంకా ఎక్కువ మొక్కలకు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎండు తెగుల్ని గమనించినట్టయితే వెంటనే ఎండిపోయిన మొక్కల్ని మనం చేను నుంచి బయటకు తీసేసి కాపర్ ఆక్సిక్లోరైడ్తో డ్రెంచింగ్ చేసిన తర్వాత ఒక వారం పది రోజుల తర్వాత మనం నీటి ఇచ్చినట్టయితే మనం మొక్కకు నీరు ఇచ్చినట్టయితే అదేవిధంగా ఎండు తెగులుని కూడా మనం కంట్రోల్ చేసినట్టయితే అండి.
శనగ పంటకి ఇంకా ఏమైనా వ్యాధులు వచ్చే అవకాశం ఉందా? ఉంటే వాటి గురించి చెప్పండి.
సో మనకి ఇంకోటి ఏంటంటే మన గింజ నిండినప్పుడు ఆస్కోకైటా బ్లైట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ మధ్య మనకు ఎక్కువ గమనించడం జరుగుతుంది, మన గింజ పైన నల్లటి మచ్చలు వస్తుంటాయండి. దీనివల్ల ఏమవుతుందంటే మనకు అమ్మేటప్పుడు వచ్చే మార్కెట్ రేట్ పడిపోయే అవకాశం ఉంటుంది. ఇంకోటి అలాంటి గింజను మనం ఒకవేళ మార్కెట్ రిలీజ్ చేసినట్టయితే దాన్ని విత్తనంగా వాడితే మళ్ళీ దాని నుంచి మళ్ళీ గింజలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనము పంటకు కోతకు ఒక రెండు నుంచి రెండు వారాల నుంచి ఒక ఇరవై రోజుల ముందు ఏదైనా ఒక ఫంజిసైడ్ టెబుకోనజోల్ ప్లస్ సల్ఫర్ కానీ లేదంటే ప్రొపికోనజోల్ ఏదైనా మనకు అందుబాటులో ఉన్న ఫంజిసైడ్ శాప్ పౌడర్ కానీ ఖచ్చితంగా పిచికారీ చేసుకున్నట్టయితే మనము ఈ ఏదైతే ఈ ఆస్కోకైటా బ్లైట్ ఉందో దీన్ని మనం నివారించుకొని మంచి దిగుబడిని మరియు నాణ్యమైన పంటను పొందే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఈ శనగ మనం విత్తిన తర్వాత ఒకవేళ మనకు బెట్ట పరిస్థితులు వస్తే డ్రై రూట్ రాట్ అని వస్తుందండి. అదొకవేళ వాటర్ ఎక్కువైతే వెట్ రూట్ రాట్ వస్తుంది. సో దానికి తగ్గట్టు ఏంటంటే మనము దానికి అవసరమైనంత వెనకే నీళ్లు పెట్టాలి. అంటే మరీ తక్కువ కాకుండా మరీ ఎక్కువ కాకుండా చూసుకున్నట్టయితే కాపాడుకోవచ్చు. ఈ నీటిని మనం సక్రమంగా వినియోగించే కూడా మనం ఇందులో ఉన్న ఇంతకుముందు మనం ఎండు తెగులు గురించి మాట్లాడుకున్నాం. ఆ ఎండు తెగులను, అదేవిధంగా ఈ డ్రై రూట్ రాట్ను, అదేవిధంగా ఈ వెట్ రూట్ రాట్ని మనం నివారించుకోవచ్చండి.
ఈ శనగ పంట సాగులో తీసుకోవాల్సిన నీటి యాజమాన్య పద్ధతుల గురించి చెప్పండి.
సో ముఖ్యంగా ఏంటంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టండి మూడు తడులు ముఖ్యంగా అవసరమైతే మనకు, ఒకటి విత్తిన తర్వాత, ఇంకోటి పూతకు ముందు, అదేవిధంగా కాయ నిండే దశలో. ఈ శనగలో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కంది పంటలాగే దీనికి కూడా పూత ఉన్నప్పుడు మనం నీరు పెట్టకూడదండి. నీరు పెట్టినట్టయితే పూత రాలిపోతుంది, మళ్ళీ మనకు వచ్చే చిగురు అంతాన రాకపోవచ్చు, కాబట్టి దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. సో విత్తిన వెంటనే ఖచ్చితంగా నీటి తడి ఇవ్వాలా. అదేవిధంగా ఇందులో మనకు ఎలాంటి గడ్డి మందులు లేవు కాబట్టి ఈ గడ్డి మందు మనం కొట్టేటప్పుడు కావాల్సినంత క్వాంటిటీలో ఒకవేళ మాయిశ్చర్ లేదనుకోండి, తేమ లేదనుకోండి, గడ్డి మందు కూడా పనిచేయదు. కాబట్టి విత్తిన వెంటనే ఒక నీటి తడి ఇచ్చేసి నెక్స్ట్ రోజు ఖచ్చితంగా మనం గడ్డి మందు కొట్టేసుకోవాలి నలభై ఎనిమిది గంటల లోపు. దాని తర్వాత పూతకు ముందు కొట్టినట్టయితే ప్రతి మొక్కకు కీలక దశలు ఉంటాయండి. ఆ సమయంలో మనం ఒకవేళ నీరు పెట్టలే అనుకోండి, మన దిగుబడి అనేది ఇరవై ఐదు నుంచి యాభై శాతం వరకు పడిపోయే అవకాశం ఉంటుంది. సో పూతకు ముందు ఇచ్చినట్టయితే మంచి పూత వస్తుంది. అదేవిధంగా కాయ ఊరే దశలో ఇచ్చినట్టయితే మొక్క ఇంకా సక్రమంగా ఈ ఎరువుల్ని భూమి నుంచి తీసుకొని వాటి యొక్క సైజు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మూడు దశలో మాత్రం ఖచ్చితంగా మనం ఇరిగేషన్ ఇవ్వాల్సి వస్తుందండి.
శనగ సాగులో తీసుకోవాల్సినటువంటి మేలైన యాజమాన్య పద్ధతుల గురించి చక్కటి వివరాలను అందించారు సార్. ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం.
ఇప్పటిదాకా మీరు శనగ సాగులో మేలైన యాజమాన్య పద్ధతులను గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో ముచ్చట ఇన్నరు. ఈ ముచ్చట పెట్టింది జి జ్యోతి. ఇప్పుడొక ప్రకటన.
अरे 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 क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ।
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ।
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఇది Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు రైతు అంతరంగం. మేలైన సాగు పద్ధతులను పాటించి మంచి దిగుబడులను సాధించిన రైతుల అనుభవాలను పంచుకునే కార్యక్రమమే ఈ రైతు అంతరంగం. ఇయలటి రైతు అంతరంగంలో ఒక పక్క ఉద్యోగ ప్రయత్నం, మరోపక్క వ్యవసాయం చేస్తున్న nirmal జిల్లా మామడ మండలం పరిమండల్ గ్రామానికి చెందిన యువ రైతు బర్కం రవితో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది కె లెనిన్. ఉన్నత విద్యావంతుడై ఉండి ఉద్యోగ ప్రయత్నం చేసినప్పటికీ దగ్గర వరకు వెళ్ళి లక్ష్యాన్ని చేరుకోలేకపోయినా నిరుత్సాహపడకుండా తనకున్న వ్యవసాయ భూమిలో పలు రకాల పంటల్ని సాగు చేస్తూ మంచి దిగుబడులను సాధిస్తూ ఏమాత్రం ఉద్యోగం రాలేదని కుమిలిపోకుండా నూతన ఉత్తేజంతో పంటల సాగు చేపట్టి మంచి ఫలితాలు సాధిస్తున్న యువ రైతు బర్కం రవి వారి పంట పొలంలో ఇప్పుడున్నాం. పసుపుతో పాటు మిర్చి, మక్క, పత్తి తదితర పంటల్ని సాగు చేస్తున్నారు. మరి వారి సాగు అనుభవాలని వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం రవి గారు.
నమస్కారం సార్.
మనం మీ వ్యవసాయ అనుభవాలను గురించి మాట్లాడుకునే కంటే ముందు ఒక్కసారి మీరు ఉన్నత విద్యావంతులు, పీజీ చేసిండ్రు, డిఎడ్, బిఎడ్ కూడా పూర్తి చేసిండ్రు. వీటికి సంబంధించి ముందు మాట్లాడుకుందాం. మీ విద్యా అర్హతల గురించి చెప్పండి. మీ విద్యాభ్యాసం అంతా ఎక్కడ కొనసాగింది?
నా విద్యాభ్యాసం వన్ టు టెన్త్ వరకు ఇక్కడ వడ్యాల్ లక్ష్మణ్ చంద మండల్ వన్ టు టెన్త్ వరకు అక్కడే జరిగింది. Telugu medium basically. Inter Nirmal A N Reddy college, D Ed DIET govt DIET Adilabad. అప్పుడు నాకు ఫైవ్ ల్యాక్స్ చిల్లర మెంబర్స్ వస్తే సెవెన్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది. ఓపెన్ కేటగిరీలో తన సీట్ వచ్చింది. టెట్లో కూడా మంచి స్కోర్ వచ్చింది. డిఎస్సి టూ థౌజండ్ ఎయిటీన్లో పడింది. కానీ అప్పుడు నాన్న సర్జరీ లెగ్ ఫ్రాక్చర్ అయ్యి కరెక్ట్ ఫోకస్ చేయలేక అప్పుడు మిస్ అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
మొన్న దగ్గర వరకు వచ్చి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మొన్న పోయింది.
హ్మ్. హ్మ్.
అయినా కూడా నిరుత్సాహపడకుండా మళ్ళీ బీఎడ్ చేస్తున్నాను.
హ్మ్.
పీజీ ఎంఏ Telugu అయిపోయింది లిటరేచర్ మీద ఉన్న ఇంట్రెస్ట్ కొద్దీ.
హ్మ్.
అన్ని నావెల్స్ కానీ అవన్నీ బాగానే చదువుతాను నేను కూడా. అందుకని చెప్పేసి పీజీ కూడా Adilabad లోనే చేసిన నేను.
హ్మ్. అంటే మీకు సాహిత్యం మీద ఉన్న అభిరుచి, ఆసక్తితోని ఎంఏ Telugu ఎంచుకొని చేశారు.
అభిరుచి నాకు నాకు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ వరకు చెప్పిన ప్రతి Telugu టీచర్ బాగా బాగా చెప్పడం నాకు లిటరేచర్ మీద బాగా ఇంట్రెస్ట్ పెరిగింది. అందుకని చెప్పి నేను సాహిత్యం మీద ఇంట్రెస్ట్ కొద్దీ ఫ్యూచర్లో పిహెచ్డీ కూడా చేద్దాం అనుకుంటున్నా. మళ్ళీ ఇప్పుడు ఏదైనా నోటిఫికేషన్ పడ్డా చదువుతూ ప్లస్ పిహెచ్డీ అయితే ఎప్పటికైనా చేద్దాం అనుకుంటున్నా.
అయితే మీరు ఒక పక్క ఆహ్, ఆసక్తి ఉన్న రంగ కోర్సుల్లో విద్యా అర్హతను సాధించి, అర్హతలను సాధించిండ్రు. ఉద్యోగ ప్రయత్నం కూడా చేసిండ్రు. దగ్గర వరకు వెళ్ళి అందుకోలేక పోయినప్పుడు ఎట్లా అనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఫీల్ అయినట్టే నేను కూడా బాగా బాధ అనిపించింది ఎమోషనల్గా. ఒక మరి లాస్ట్ పీక్ లెవెల్ వాళ్ళకి అనిపించింది. కానీ ఏం చేస్తావు ఇక తప్పదు కదా, గెలిపోవటం మనం బేస్ చేసుకొని మళ్ళీ ముందుకు పోవాల్సిందే కాబట్టి మళ్ళీ మళ్ళీ నోటిఫికేషన్ పడితే మళ్ళీ చదువుతాను.
హ్మ్. అవును. హ్మ్.
అందుకే ఏంటంటే బై గాడ్ గిఫ్టెడ్ నాకు దేవుడు ఇచ్చిన బై పేరెంట్స్ నుంచి వచ్చిన ల్యాండ్ ఉంది కాబట్టి ఇప్పుడు ప్రజ జీవితాధారం కోసం అయితే ఏదో ఒకటి చేయాల్సిందే కదా ప్లీజ్.
హ్మ్.
అందుకని
అయితే మీరు ఉద్యోగ ప్రయత్నం చేసిండ్రు. ఫలితం రాకపోయినా కూడా కుమిలిపోకుండా ఒక స్ఫూర్తితో దాని నుంచి ఒక రకమైన స్ఫూర్తిని తీసుకొని మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తూనే ఉంటాను. అది సాధించే వరకు ప్రయత్నం చేస్తానంటున్నారు. అదే సమయంలో ఊరికే ఉండకుండా అంటే మీకు వారసత్వంగా వచ్చిన ఈ భూమిలో వ్యవసాయాన్ని చేయాలి అని మంచి నిర్ణయం తీసుకొని ఇటువైపు అడుగులేసిండ్రు కదా! మరి ఈ వ్యవసాయంలో ఓనమాలు ఎట్లా నేర్చుకున్నారు? ఎందుకంటే మీరు ఉన్నత విద్యావంతులు, ఆహ్, ఊరు విడిచి వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళి మీరు చదువుకోవాల్సి రావాల్సి వచ్చింది కదా!
హైదరాబాద్ అవనిగడ్డ కూడా
అంత దూరం వెళ్ళిండ్రు. మరి ఇక్కడ క్షేత్రస్థాయిలో వ్యవసాయంలోకి మీరు అడుగుపెట్టిండ్రు. ఇక్కడ ఓనమాలు ఎట్లా ఎవరి దగ్గర నేర్చుకున్నారు?
బేసికల్లీ మాది ఏంటంటే నేను నేను పుట్టక ముందు నుంచి మాది అగ్రికల్చర్ ఫా ఫ్యామిలీ. నేను I mean five six years నుండి నేను చిలకలు కావాలి రావడం, జొన్న కావడం.
హ్మ్.
నాకు బేసికల్లీ మేము సైమల్టేనియస్ నాకు ముగ్గురు సిస్టర్స్, నేను ఫోర్త్ క్యాండిడేట్.
హ్మ్. హ్మ్.
మా నలుగురికి వాళ్ళు టాపర్సే, అగ్రికల్చర్ అన్నీ చేస్తారు, ప్లస్ ఇది కూడా చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాకు అట్లా వారసత్వంగా ఇది అది రెండు అలవాటు.
హ్మ్. ఆహ్, అయితే ముందుగా మీరు వచ్చిన తర్వాత ఎట్లాంటి పంటల్ని ఎంపిక చేసుకున్నారు? అప్పటి వరకు ఎట్లాంటి పంటలు సాగు అయ్యేది మీ భూమిలో? ఎవరు మీ అంటే మీ నాన్న, తాత వీళ్ళు ఎట్లాంటి పంటలు సాగు చేస్తుండే? మీరు వచ్చిన తర్వాత ఏమైనా మార్పు చూపించిండ్రా?
అప్పటి వరకు ఏంటంటే నేను సెవెంత్ ఎయిత్ వరకు ఉన్నప్పుడు పెద్ద మోడర్నైజేషన్ లేకుండే, ట్రాక్టర్ లేకుండే, ఏం లేకుండే, ఎడ్లు అరక దాంతో దున్నేవారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇంత అగ్రికల్చర్ ల్యాండ్ అనేది సాగులోకి లేదు. నేను when I inter tenth inter two thousand eleven twelve ఆ టైం నుంచి ఇంకా మిషనరీస్ అనేవి ఎక్కువ వచ్చినాయి కాబట్టి ఏంది మన బంజరు భూములు ఉంటాయి కదా, వాటిని క్లియర్ చేయడం, బోర్లు వేయడం, దానివల్ల ఎక్కువ విస్తీర్ణం పెరిగి మెయిన్ ఏంటంటే ఆహార పంటల కంటే ఎక్కువ వాణిజ్య పంటల మీదనే ఫోకస్ చేస్తున్నారు.
ఆ! అవును. హ్మ్.
అంటే చెరువు కింద పొలం వరి వరి అయితే ఆహార పంటనే, పొలాలు ఉన్నది అది సాగు చేసినా కానీ ఈ ఆరుతడి నేలలో మాత్రం వాణిజ్య పంటలను ఎక్కువ సాగు చేస్తున్నారు.
అవును. అవును.
ఎందుకంటే ఎక్కువ ప్రాఫిట్ ఉంటుంది అన్న ఉద్దేశంతో.
హ్మ్. అవును. హ్మ్.
మెయిన్లీ ఏంటంటే ఎంత కష్టపడ్డా కూడా వాతావరణం సహకరిస్తారు.
వాతావరణం.
ఈ ఇయర్ చూశారు కదా మీరు కంటిన్యూ ఎంత వర్షాలు పడ్డాయో.
అవును. హ్మ్.
మనం ఎంత చేసినా కూడా ఒక రైతు ఆరుగాలం కష్టపడ్డ ప్రకృతి మీదనే డిపెండ్ అయి ఉంటుంది.
అవును.
మిగతా ఎంప్లాయీస్కి ఎవరికైనా కూడా మెయిన్లీ ఫస్ట్ నుంచి ఫిఫ్త్ లోపు శాలరీ పడిపోతుంది.
హ్మ్.
కానీ ఒక ఫార్మర్కి అట్లా ఉండదు కదా, ఆ ప్రకృతితోటి జూదం ఆడాల్సి ఉంటుంది.
అవును. అంటే అంతే. ఇదంటే వ్యవసాయం అంటే ఇది ఒక రకమైన జూదం లాంటిది. ఇప్పుడు ప్రకృతి కరుణించాలా, వాతావరణం అనుకూలించాలా.
జూదమే కదా. అవును, అన్ని కంకరించిన మా బేసికలీ మళ్ళీ గవర్నమెంట్ కొంటుందో కొనదో దళారు.
అవును.
మొన్న వరకు చూసి మక్క సోయా మొన్న స్టార్ట్ చేశారు, దాదాపు ఎయిటీ పర్సెంట్ ఫార్మర్స్ అందరు అమ్మేసుకున్నారు అవి.
ఆ! అవును.
అది ఎవరికి యూజ్ అయింది? ఎవరికి యూజ్ కాలే కదా.
హ్మ్.
అట్లా
అయితే ఇప్పుడు మీరొచ్చిన తర్వాత ఏమేం పంటలేసిండ్రి?
మేము చిన్నప్పుడు నుండి ఈ సమ్మర్ మక్క ఎక్కువ ఉండకపోతుండే, ఇప్పుడు మక్క అనేది ఎక్కువ సాగు చేస్తున్నాం మా దగ్గర.
హ్మ్. హ్మ్.
ఏంటంటే కొంచెం కూలీల ఖర్చు తక్కువ అయినా కానీ చేసే వాళ్ళు తక్కువ ఉన్నా తొందర అయిపోతుంది.
హ్మ్.
మళ్ళీ ఫోర్ మంత్స్ క్రాపే కాబట్టి మళ్ళీ ఎక్కువ అంటే మీ అంటే Adilabad సైడ్ కంపేర్ చేస్తే శనగ బాగా ఇస్తారు కదా మీరు ఈ సైడ్.
అవును. అవును. అవును.
మాకు అంటే వాటర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి దానికంటే ఇవి ఎక్కువ ప్రాఫిట్ వస్తాయి కాబట్టి ఇది చూజ్ చేసుకుంటాం అన్నట్టు.
హ్మ్. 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 అంటే ఇప్పుడు ఈ వానాకాలం పంటగా మక్క ఏసిండ్రు. ఇప్పుడు తీసేసి ఈ యాసంగి అంటే రబీలో కూడా మళ్ళీ మక్క వేయడానికే పొలం సిద్ధం చేస్తున్నారు కదా! ఈ వానాకాలం మక్కకు సంబంధించిన మీ అనుభవాలు చెప్పండి. ఎట్లా వచ్చింది దిగుబడి?
వానాకాలం మక్క అంటే యాక్చువల్లీ ఇప్పుడు బాగానే వస్తుంది. ఈ కంప రైనీ సీజన్స్ కంటిన్యూ పడతా ఉన్నాయి కాబట్టి అది అసలు గ్యాప్ లేకుండా భూమి కూడా ఆరలేదు, అందుకే పెద్ద సైజు అట్లా ఏం రాలేదు.
ఆ! హ్మ్.
మళ్ళీ వెదర్ క్లౌడీగా ఉండే కదా, చిలకలు కూడా బాగా తినేసి పెద్ద దిగుబడి ఏం రాలేదు.
అవును. హ్మ్. హ్మ్.
వర్షాకాలం బాగా లాస్ అయింది పత్తికి కానీ.
హ్మ్. హ్మ్.
మాకు ఎప్పుడు సిక్స్టీ సెవెంటీ క్వింటాల్స్ ఎండు ఉంది కాటన్ కూడా.
ఆ!
పత్తి ఈసారి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అవడమే ఎక్కువ ఉంది.
హ్మ్.
ఫైవ్ ఏకర్స్కి మొత్తం దిగుబడి పడిపోయింది.
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ మక్కలో కత్తెర పురుగు సమస్య ఎక్కువగా వింటున్నాం కదా!
అవునవును,
ఇక్కడ మీకేమైనా అది ఎదురైందా?
కంపల్సరీ సమ్మర్ మొక్కలు కత్తెర పురుగు ఎఫెక్ట్ కంపల్సరీ ఉంటుంది.
హ్మ్.
మినిమం త్రీ ఫోర్ టైమ్స్ అది స్ప్రే చేయండి, మళ్ళీ అది చేతికి రాదు, అట్లా ఉంటుంది.
ఆ!
కత్తెర పురుగు అయితే కంపల్సరీ ఉంది. ఇక దానికి విరుగుడు మందు లేనట్టుంది అది.
హ్మ్.
Minimum three four times spray చేస్తే కంకాయ టైంకి మానేస్తే అది తగ్గిపోతుంది.
హ్మ్. ఆ! ఎక్కువ ఏ దశలో ఆ పురుగు దాడి కనిపిస్తది?
మనకు ఇప్పుడు వేసిన టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి మళ్ళీ మన అది వెళ్తుంది కదా, అప్పటి వరకు దాకా వస్తూనే ఉంటుంది.
హ్మ్.
మినిమం త్రీ ఫోర్ టైమ్స్ అయితే స్ప్రే చేయాలి.
హ్మ్.
అది
అయితే ఇప్పుడు ఈ యాసంగి మక్క సాగు కోసం భూమిని సిద్ధం చేస్తున్నారు. నీటి తడులు పారకం పెడుతున్నారు కదా! ఆహ్, దీనికి సంబంధించి చెప్పండి. ఎట్లా సిద్ధం చేస్తున్నారు? ఏ పద్ధతిలో మీరు ఇప్పుడు మళ్ళీ మక్క పెట్టబోతున్నారు?
బేసిక్ ఏంటంటే ముందు ఏం చిన్న ఉన్నప్పుడైతే ఎడ్లు అరకలతోటి ఇస్తుండేవి.
ఆ!
ఇప్పుడు ఈ టెక్నాలజీ వచ్చిన తర్వాత ట్రాక్టర్ మిషన్స్ వచ్చినాయి, దాంతో ఇది డ్రమ్ సీడర్ తోటి వేసేసినాము, సీడింగ్ పద్ధతితోటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ మందు ప్లస్ మొక్కలు అదే మిషన్లో వేసేస్తుంది, వర్క్ కూడా తొందరగా అయిపోతుంది.
హ్మ్.
టెక్నాలజీ ఒక రకంగా బెనిఫిటే చేసింది, కానీ ఎంత టెక్నాలజీ పెరిగినా మన డబ్బులు పెట్టుబడికే అవుతున్నాయి.
అవును.
అది కూడా కరెక్టే,
అంటే ఇప్పుడు మనుషులు చేసిన దానికి, మిషన్‌లు చేసిన దానికి తేడా అదే కదా! మిషన్‌లు అంటే కొంచెం ఖర్చుతో కూడింది.
ఖర్చుతో కూడుకున్నది.
హ్మ్.
కానీ పెరుగుతున్న జనరేషన్ ఈ ప్రభుత్వ ఉచిత పథకాలు, పెన్షన్లు, బియ్యము వీటి వల్ల ఏంటంటే కూలీల కూడా బెడద కూడా బాగా ఇదైపోయింది.
అవును.
సో కంపల్సరీ మనం మిషనరీ మీద కంపల్సరీ డిపెండ్ కావాల్సి వస్తుంది.
హ్మ్.
దానికి ఎవరైనా చే తప్పదు ఇక.
అంటే కూలీల కొరతతోని మిషన్ల మీద ఆధారపడక తప్పడం లేదు.
మిషన్ తప్పడం లేదు.
హ్మ్.
కానీ కొన్ని బే బేసిక్ పంటలు అయితే ఎడ్లతో చేసినవి బాగుంటాయి నా ఎక్స్పీరియన్స్ ప్రకారం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పసుపు చూశారు కదా, మాకు ఎడ్లు అరక ఉంది కాబట్టి మేము దాంతో వేసుకున్నాం.
అవును. హ్మ్.
చాలామందికి ఎడ్లు అరక లేక వేసుకున్నారు, అది గ్యాప్ ఎక్కువ రావడము, ఒక దగ్గర ఒత్తు పడడము చేయడం.
అవును. హ్మ్.
ఎంతైనా మిషనరీ మిషనరీ ఎడ్లతో చేసింది ఎడ్ల న్యాచురల్ వ్యవసాయం న్యాచురలే.
ఆ! అంటే ఇప్పుడు ఈ ఎడ్లు అరకను ఉపయోగించి పసుపు పంట వేసినామన్నారు కదా, ఎట్లా ఏ పద్ధతిలో వేసిండ్రు, ఏ రకంగా ఉంటుంది చెప్పండి.
అవును, నార్మల్గా సాళ్ళ పద్ధతినే వేసినాం, ఒక సాలు తప్పించి ఒక సాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిషన్ కూడా అంతే వేస్తుంది కానీ అది కరెక్ట్ ఉండదని నా ఎక్స్పీరియన్స్. మళ్ళీ కరెక్ట్ వెళ్ళలేదు దిగుబడి కూడా.
ఆ! ఇప్పుడు పసుపుకు ఎట్లా ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ఇప్పుడు ఏ దశలో ఉన్నది పసుపు? ఎట్లా వానాకాలం మక్క అయితే తీసేసిండ్రు, ఇప్పుడు పసుపు ఉన్నది.
పసుపు ఏంది? అవును,
మరి ఈ పసుపు ఏ దశలో ఉన్నది, ఎప్పటిదాకా చేతికి వస్తుంది?
పసుపు ఆల్రెడీ ఇప్పుడు కొమ్ములు మినిమం ఒక్కొక్క దానికి ఐదు ఆరు ఊరడం స్టార్ట్ అయినాయి.
హ్మ్.
కానీ ఏంటంటే కంటిన్యూ వర్షం పడడం వల్ల అడుగు రోగం వచ్చేసింది, వైరస్ తెగులు వచ్చేసినాయి.
హ్మ్. హ్మ్.
అవి ఎంత మందులు కొట్టినా కూడా కంట్రోల్ కాలేదు.
ఆ!
ఎందుకంటే మహా అంటే వర్షాలు బంద్ టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అంతే.
అవును.
కంటిన్యూ వర్షాలు పడేసరికి ఫంగస్ బాగా ఎఫెక్ట్ అయిపోయింది, వైరస్లు ఫంగస్లు, దుంపకులు రోగం అట్లా స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇక దానికి కొట్టే మందం స్ప్రే చేసినా కానీ ఇంకా అట్లా ఉన్నప్పుడు తల్లు మాత్రం తొందర తొందర ఇవ్వద్దు, కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటే ఇస్తే స్ప్రెడ్ కాదు అన్నట్టు పక్క దుంపలకి.
హ్మ్. హ్మ్. హుహు.
దానికి
మరి ఈ సాగు మెళకువలు పద్ధతులు ఇటు పసుపు కానీ మక్క కానీ ఇంకా మీరు మిర్చి చేస్తున్నారు, వీటన్నిటికి సంబంధించిన సాగు మెళకువలకు సంబంధించిన పరిజ్ఞానం ఎట్లా సంపాదించారు?
బేసికల్లీ మనం ఆల్రెడీ ఎడ్యుకేటెడ్ కాబట్టి యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటాము, ఏది ఏ ఏ తెగులకి ఏది వాడాలి, ఏ ఫంగిసైడ్ ఏది యూజ్ చేయాలి, ఏ దేనికి యూజ్ అవుతున్నాయి అనేది దాదాపు ఇప్పుడు చాలామందికి ఫోన్స్ వచ్చి నుంచి నేనైతే యూట్యూబ్ ద్వారా అప్రోచ్ అవుతాను దాదాపు.
ఆ! అవును. హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఇట్లా మీ నాన్నగారు తర్వాత మీ కుటుంబ సభ్యులు అంటే వంశపారంపర్యంగా వ్యవసాయంలోనే ఉన్నారు కదా, మరి ఎప్పుడైనా మీరు ఈ అధునాతన పద్ధతుల్ని సామాజిక మాధ్యమాల ద్వారా దానికి సంబంధించిన పరిజ్ఞానాన్ని సంపాదిస్తున్నారు, ఒకసారి పాత పద్ధతుల్ని కూడా ఎట్లా ఉన్నాయో తెలుసుకొని వాటికి వీటికి పోలిక చేసుకొని ఏమైనా గమనించిండ్రా?
వ్యవసాయం చేసింది comparatively modernization plus old season చూస్తే ఇప్పుడు మనం మందులు కొడుతున్నాం, దిగుబడి వస్తుంది, కానీ అంత కెమికల్ అయిపోతుంది.
ఓ. హ్మ్.
అంటే my opinion, నాకు తెలిసి ఆహార పంటలు అనేటివి స్ప్రే చేయకపోవడమే బెటర్.
హ్మ్. హ్మ్.
వచ్చిన వరకు దిగుబడి వచ్చినా కానీ తినేవాటికైతే నాటికాలం పద్ధతి వేప నూనె, వాటిని మన ఇదేంది చేదు వేపాకుల కషాయము వాటితో స్ప్రే చేసింది మన జీవామృతం వాటి ద్వారా పండించింది బెటర్ అనుకున్నా, కానీ వాటి వల్ల దిగుబడి ఎక్కువ రాదు.
హ్మ్. ఓ. హ్మ్. హ్మ్. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ రేపు రైతులు కూడా ఆలోచించేది ఏమంటే వాళ్ళు ఎంతో ఖర్చు పెడుతున్నారు, కనీసం ఖర్చు వెళ్ళాలంటే మంచి దిగుబడులు రావాలంటే అనివార్యమై మందుల వైపు పోతున్నారు.
ఆలోచించి ఖర్చు పెడుతున్నారు, వెళ్ళాలంటే రావాల్సింది పోతున్నారు, తప్పదు అది.
హ్మ్.
అదొక ఫార్మర్ తప్పని చెప్పలేము, ఎందుకంటే వ్యవస్థ కూడా అట్లా తయారైంది.
హ్మ్.
ఎందుకంటే ఎంత మీరే చూశారు, ఈ ఇయర్ ఎంత వర్షం పడ్డా కూడా మనం ఆ నాటికాలం పద్ధతి నుంచి చేస్తే ఇప్పుడు వచ్చిన దిగుబడి ఈ మందులు కొడితే ఇంత తక్కువ వచ్చింది, ఆ మందులు యూజ్ చేస్తే అసలు రైతుకి ఏం మిగలదు.
హ్మ్. హ్మ్.
అయితే ఒక సగటు రైతు లాభదాయకంగా లేదా ఆయన ఆర్థిక పరిస్థితి బాగుండాలి అంటే ఏ రకంగా ఉంటే మంచిగా ఉంటుంది అంటారు?
ఆర్థిక పరంగా అంటే నన్ను అడిగితేనైతే అంటే ఓన్లీ ఎప్పుడు నాసిరకం పంటలే కాకుండా ఇప్పుడు మాకు nirmal సిటీ దగ్గర ఉంది, అంటే ఫ్లవర్స్ కానీ వెజిటేబుల్స్ కానీ, దీంతోపాటు ఆల్టర్నేటివ్గా ప్యాడీ మన పాడి పరిశ్రమ కానీ, దీనికి లింక్ అప్ ఉంటే ఒక దాంట్లో లాస్ అయినా కూడా ఇంకో దాంట్లో ప్రాఫిట్ వస్తుంది నా ఒపీనియన్. ఎందుకంటే ఇప్పుడు ఇయర్ మీకు చెప్పాను, పసుపు మొత్తం రోగం వచ్చింది, మాకు పత్తి మొత్తం పోయింది. సో అగ్రికల్చర్లో మిస్ అయినా మనం డైరీ ఫామ్ కానీ అట్లా ఒక మరీ హెవీ కాకుండా ఒక ఫైవ్ సిక్స్ గేదెలు కానీ అట్లా ఉంచుకుంటే మనకు మిల్క్లో అన్న సేవ్ అవుతుంది. అంటే దానికి అనుబంధ రంగాలలో కూడా ఉంటే బెటర్ అని నా ఒపీనియన్.
అంటే రైతు ఒక పంట మీదనే ఆధారపడకుండా దానికి అనుబంధంగా పాడి పశువులు కానీ, ఇంకా కోళ్ల పెంపకం కానీ, ఇతర
అనుబంధ రంగం పౌల్ట్రీ కానీ అట్లా యూజ్ చేస్తే బెటర్. ఎందుకంటే ఒకటి మిస్ అయినా ఒక దాంట్లో ప్రాఫిట్ వస్తుంది నా ఒపీనియన్, చూసా కానీ నేను దగ్గర నుంచి.
చాలా సంతోషం రవి గారు, ఈ వ్యవసాయానికి సంబంధించిన మీ అనుభవాల్ని మాతో ఇలా పంచుకున్నారు, అందుకు మీకు ధన్యవాదాలు. ఒక పక్క వ్యవసాయం చేస్తూనే మరో పక్క మీరు ఉద్యోగ ప్రయత్నం కూడా చేస్తున్నారు. అటు పోటీ పరీక్షల్లో నెగ్గి మంచి ఉద్యోగంలో స్థిరపడాలని, అట్లాగే మీరు చేస్తున్న ఈ వ్యవసాయంలో కూడా మంచి దిగుబడులు సాధించాలని ఆకాంక్షిస్తూ మీ ఈ అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you అండి, thanks మీకు కూడా.
ఇప్పటిదాకా మీరు రైతు అంతరంగం శీర్షికన ఒక పక్క ఉద్యోగ ప్రయత్నం, మరోపక్క వ్యవసాయం చేస్తున్న nirmal జిల్లా మామడ మండలం పరిమండల్ గ్రామానికి చెందిన యువ రైతు బర్కం రవితో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది కె లెనిన్. ఈ రైతు అంతరంగం కార్యక్రమం మళ్ళా శనివారం రాత్రి ఏడుంపావుకి కిసాన్ వాణిలా, సోమవారం రాత్రి ఏడుంపావుకి ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలా, అట్లనే మళ్ళొచ్చే గురువారం రాత్రి ఏడుంపావుకి కిసాన్ వాణి కార్యక్రమంలా ప్రసారం అవుతుంది. ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. ఇయలటి కార్యక్రమ సమర్పణ కె లెనిన్. ఈ కిసాన్ వాణి కార్యక్రమం మళ్ళా శనివారం, మంగళవారం, గురువారం రాత్రి ఏడుంపావుకి ప్రసారం అవుతుంది. రేపు రాత్రి ఏడుంపావుకి ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం ప్రసారం అవుతుంది. అందులో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. ఆవాలు కుసుమ సాగులో యాజమాన్య పద్ధతులను గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు Adilabad వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ శ్రీధర్ చౌహాన్ సమాధానాలిస్తారు. ఈ కార్యక్రమం ఏడుంపావు నుంచి ఏడు నలభై ఐదు నిమిషాల దాకా ప్రసారం అవుతుంది. మరి గీ నడమల రైతు శ్రోతలు తమ అనుమానాలను, సందేహాలను తీర్చుకునేందుకు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి ఈ నంబర్లకు ఫోన్ చేసి మీ సందేహాలని నివృత్తి చేసుకోవచ్చు. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.